వాళ్ళు ఎవరైనా ఉన్నారమ్మా?
ఎవరు లేరు సార్, ఎవరు లేరు సార్.
ఎవరు లేరు. మీ తల్లి గారి సైడ్ గారి
తల్లిదండ్రి ఉన్నారు సార్, నాకు ఉన్నారు సార్.
వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారమ్మా?
మా నాన్న నాపరాయి పనికి వెళ్తాడు, మా అమ్మ పొలం పనికి వెళ్ళొద్ది సార్.
మేము కూడా పొలం పనికి వెళ్తాం.
పొలం పనికి వెళ్ళొద్దు.
మీ అత్తమామలు ఎవరు లేరా?
మా అత్త మామయ్య ఉన్నారు. మా అత్త మామయ్య విడిపోయి ఎవరు బతుకులు వాళ్ళే బతుకుతున్నారు సార్.
వాళ్ళు వేరేగా ఉన్నారు, నువ్వు ఒకటే ఉన్నావు.
ఉన్నారు సార్. నేను
ఇప్పుడు ఈ అమ్మాయిని చూశారు, పేద కుటుంబం, తల్లి తండ్రి కూడా పేదవాళ్ళు, కూలికి వెళ్తారు, అత్తమామ కూడా సహకరించడం లేదు, ముగ్గురు పిల్లలు, ఒంటరి మహిళ. నీకు వితంతు పింఛను వస్తుందమ్మా?
రావట్లేదు సార్, రావట్లేదు సార్.
ఎందుకు రావడం లేదమ్మా?
నాకు ఆధార్ కార్డులు సక్రంగా లేవని రాలేదు సార్. ఆధార్ కార్డులు పెట్టుకునేసరికి టైం అయిపోయిందని పెట్టుకోలేదు సార్.
కదమ్మా, ఈ మధ్య మహిళ వితంతు పింఛన్లు ఇచ్చాం కదా, ఈ మధ్య వితంతు పింఛన్లు ఇచ్చాం కదా,
సార్ ఏం లేదు సార్. భర్త పింఛను భార్యకి ఇస్తా అన్నారు సార్.
పాత వాళ్ళకి ఇవ్వలేదా 3 ఏళ్ళు?
భర్తకి వస్తా, భర్త చనిపోతే భార్యకి 1,10,000 పెన్షన్ వస్తుంది సార్. మా ప్రెసిడెంట్ వితంతువులు కొత్త ఇవ్వలేదు సార్.
అదే ఓకే. ఇప్పుడు ఈ అమ్మాయికి ఇలాంటి వాళ్ళకి కలెక్టర్ కూడా చెప్తున్నా, ఒకసారి ఎగ్జామ్ చేసి అమ్మాయికి ఇమీడియట్గా వితంతు పింఛన్ ఇవ్వండి. ఈ నెల నుంచి నీకు 4,000 రూపాయలు పింఛను కూడా ఇస్తామమ్మా, దానివల్ల నీకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇక్కడ మార్గదర్శి ఉన్నారు, ఎట్లా చేస్తారు చెప్పండి. మార్గదర్శి, మీ పేరు చెప్పండి బ్రదర్, మీ పేరు ఎక్కడ?
Sir good afternoon sir. గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే వేదిక పైన ఉన్న మన ఎంపీ గారు లావు కృష్ణదేవరాయలు గారికి, మన శాసనసభ ఎమ్మెల్యే గారికి, సభకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
పర్లేదమ్మా. సభకు నమస్కారం.
మన మాచర్లకే తలమానికమైన మన కేసీపీ సిమెంట్ సంస్థ తరపున నేను సీనియర్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. మా సంస్థ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారు ఎన్నో ఇటువంటి ఉపాధి కార్యక్రమాలు ఎన్నో చేపట్టారు. ఇటువంటి P4 పథకాన్ని స్థాపించిన వెంటనే మన సారు చంద్రబాబు నాయుడు గారు, మా సిఎండి మేడం గారు కానీ, జేఎండి మేడం గారు, మా ఇందిరాదత్తు గారు కానీ ఇమ్మీడియట్గా మా యొక్క ఎంప్లాయీస్ని ఎవరైతే కాంటాక్ట్లో ఉన్నారో వాళ్ళను 105 మంది ఎంప్లాయీస్ను ఒకేసారి పర్మనెంట్ చేయడం జరిగింది. ఇది మా సార్ యొక్క ప్రోత్సాహం వల్ల, మా మేనేజ్మెంట్ ప్రోత్సాహం వల్ల నేను చేయగలిగాను. ఇటువంటి యొక్క ఉన్నతమైన కానీ మాచర్ల ప్రజలకు కానీ, తర్వాత ప్రభుత్వం చేసే ఆదేశాలకు కానీ మేము ఎప్పుడూ ముందుండి చేస్తామని మీకు అందరికీ నేను చేస్తున్నాను. ఈరోజు ఈమె నీలావతి గారు ముందుకు వచ్చారు. ఈమెకు ఒకరోజు పని ఉంటే ఒకరోజు పని ఉండదు. అదే ఈ పనిని రోజు కల్పిస్తే ఈమెకు మంచి భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా మేము ఉద్యోగంలో ఒక పని కల్పిస్తూ ప్రతిరోజు మేము ఇస్తాం సార్. ఇచ్చేసి ఆ తర్వాత ఖాళీ టైంలో ఏమైనా ఉంటే కూడా కుట్టు మిషన్లు, ఒక కుట్టు మిషన్ ఇస్తే కుట్టు మిషన్ కుట్టుకుంటే కూడా వారి యొక్క జీవనోపాధి కానీ వాళ్ళ పిల్లల్ని చదివించేదానికి కానీ మంచి భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమం చేస్తున్నాం సార్. ఇంకా ఇదే విధంగా P4 కార్యక్రమంలో భాగంగానే ఇంకా కుట్టు మిషన్లు పంపిణీ చేసేదానికి మా మేనేజ్మెంట్ వారు కూడా ఈ యొక్క సిఎస్ఆర్ యాక్టివ్లో ఒక 50 మిషన్లు శాంక్షన్ చేశారు సార్. అదేవిధంగా మేము తప్పకుండా ఏదైతే పేద ప్రజలు ఉన్నారో మేము తప్పకుండా చేసి వారి యొక్క అవసరాలను మేము తీర్చుకుంటూ ఉంటాం సార్.
ఇప్పుడు ఆ ముగ్గురు పిల్లల్ని చదివించే బాధ్యత మీది.
Thank
ఇప్పుడు గవర్నమెంట్ 15,000 ఇస్తున్నాం. అవసరమైతే మంచి స్కూల్లో పెట్టి ఆ 15,000 కూడా మీరు వాళ్ళకి ఆ ఫ్యామిలీకి సంవత్సరానికి వస్తుంది. అప్పటికి 4,000 ఇస్తున్నా, మీరు ఉద్యోగం ఇస్తే కొంత డబ్బులు వస్తుంది. ఆ డబ్బులంతా కూడా పూల్ చేసి ఈవిడ బాగుపడడం, పిల్లల్ని ఉన్నతమైన చదువులు చదివించి మీరు వాళ్ళ జీవితాల్లో స్థిరపడే విధంగా చేసే బాధ్యత కేసీపీ తీసుకోవాలి. దానికి మీరు సిద్ధంగా ఉన్నారా లేదా?
తప్పకుండా సార్, తప్పకుండా సార్.
అవి తీసుకొని ఇప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ ఒక ప్రణాళిక తయారు చేసి, ఒక విజన్ తయారు చేసి ఆ కుటుంబాన్ని బాగు చేయాలి. ఈవిడ కూడా ఏం చదువుకున్నా మనం, ఆ అమ్మాయిని కూడా కుట్టు పనులు కానీ ఇవన్నీ చేపించి ఆదాయం ముందు మీ దగ్గర పెట్టి
ముందు మా దగ్గర ఉద్యోగం ఇస్తాం సార్. ఉద్యోగం పని కల్పిస్తాం సార్. పని కల్పించి ఒక కుట్టు మిషన్ ఇస్తే ఆమె ఖాళీ టైంలో కూడా డెవలప్మెంట్ చేసేదానికి మేము చాలా ప్రోత్సాహం చేస్తాం.
అక్కడి నుంచి స్కిల్ డెవలప్మెంట్ కూడా చేయించుకుంటారండి. ఆ ముగ్గురి పిల్లల్ని మీ పిల్లలుగా భావించి కేసీపీ చదివించే బాధ్యత మీది, స్థిరపడే వరకు మీ బాధ్యత.
తప్పకుండా సార్, తప్పకుండా.
వీళ్ళే కాదు ఇంకా అలాంటివన్నీ ఎన్ని కుటుంబాలు తీసుకుంటారో కేసీపీ ముందుకు రావాలి. ఓకే,
మేము ఈ యొక్క ఇటువంటి స్వచ్ఛ ఆంధ్ర కానీ స్వచ్ఛ భారత్లో కానీ ప్రభుత్వం తరఫున కానీ మా కేసీపీ సంస్థ కానీ మేము చాలా ఎంతో చేస్తున్నాం సార్. ఈ యొక్క పట్టణ ప్రజలకు, మాచర్ల పట్టణ ప్రజల్లో కూడా తాగునీటి కానీ సాగునీటి కానీ మేము చాలా చేస్తున్నాం సార్.
నో ఎక్సలెంట్ మా, నేను అభినందిస్తున్నా. కేసీపీ మంచి సంస్థ. కానీ ఇప్పుడు నేను కోరేది, మీరు మేనేజ్మెంట్ మీకు ఎట్లయితే కేసీపీ దత్తగారు పైకి వచ్చారో, ఈరోజు మీకు బంగారు కుటుంబాన్ని అప్పచెప్తున్నా. బంగారు కుటుంబం రేపు రాబోయే రోజుల్లో మార్గదర్శిగా తయారు కావాలి, 10 కుటుంబాలను ఆదుకోవాలి. అదే మీకు అందరికీ ఈరోజు చెప్పాను నేను.
ఎస్ సార్,
అంటే పేదవాడు ఎప్పటికీ పేదవాడుగా ఉండడానికి వీల్లేదు.
తప్పకుండా సార్.
పేదవాళ్ళకు కూడా తెలివితేటలు ఉన్నాయి. ఆ తెలివితేటలు ఉపయోగించగలిగితే మట్టిలో మాణిక్యాలు మన పిల్లలు. దానికి కావాల్సిన సానబెట్టడమే. ఆ సానబెట్టే బాధ్యత మీకు అప్పచెప్తున్నా. Be clear. ఎన్ని కుటుంబాలు తీసుకుంటారో కలెక్టర్తో మాట్లాడండి, అవి కూడా తీసుకొని ఫోకస్ చేయండి.
అలాగే సార్, తప్పకుండా సార్.
ఓకే,
ఏదైతే మేము స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా కానీ చేస్తాం సార్, తప్పకుండా సార్.
నా మాట నువ్వు చేసిన పనులన్నీ అభినందిస్తున్నా. ఇప్పుడు స్ట్రైట్ క్వశ్చన్, ఎన్ని కుటుంబాలని బాగు చేస్తారు?
సార్.
Be clear. నువ్వన్నీ నాంచొద్దు. ముందు మారిగా నా దగ్గర నానుస్తూ ఉండేవాళ్ళు, ఇప్పుడు నాంచే పని లేదు.
సార్ ఇప్పుడు
అడిగిన దానికి చెప్పడమే.
50 కుటుంబాలకు మేము కుట్టు మిషన్లు ఏర్పాటు చేస్తాము సార్ తప్పకుండా.
నువ్వు ఎన్ని కలెక్టర్తో మాట్లాడి ఎన్ని కుటుంబాలని మీరు పైకి తీసుకొస్తారో.
వాళ్ళకు
కుట్టు మిషన్లు వచ్చి 4 రోజుల తర్వాత కుట్టు మిషన్లు కూడా పనిచేయలేదంటే అది కరెక్ట్ కాదు. కుట్టు మిషన్లు పనిచేయాలా, వాళ్ళ జీవితాలు మారాలి. నా కొలమానం నువ్వు కుట్టు మిషన్ ఇచ్చావా లేకపోతే ఇంకోటి ఇచ్చావా అని కాదు, వాళ్ళ తలసరి ఆదాయం ఎంత మారింది, వాళ్ళ తలరాత ఎట్లా మార్చారో అది నేను చూస్తాను ప్రతి ఒక్క వ్యక్తిని. అది నీ బాధ్యత.
తప్పకుండా సార్, తప్పకుండా.
ఓకే.